Hi friends, welcome to our channel. Friends, మనకు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలంటే ఎంతో ఇష్టం. ఎంతలా అంటే భారతదేశంలో ఎన్నడూ లేని సాంప్రదాయాలు అనేది మన భారతదేశంలోనే ఉంది. ఏ ప్రపంచంలో లేని కట్టు బొట్టు అనేది మన భారతదేశంలోనే ఉంది. అలాంటి దాని గురించి మన భారతదేశం ఎందుకు ఇంత వెనకబడటానికి కారణం అనేది ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక అసలు టాపిక్లోకి వెళ్తే మన భారతదేశం ఎప్పటి నుంచో బాగా ప్రసిద్ధి చెందిన దేశం. అదిగాక వెయ్యి సంవత్సరాలకు పైగా కూడా అంటే ఇంక ప్రతి ఒక్క దేశాలతో అంటే ఇప్పుడున్న ట్రెండింగ్లో ఉన్న ఏ అయితే దేశాలు ఉన్నాయో సింగపూరు, యూఏఈ, దుబాయ్ ఇలాంటి పెద్ద పెద్ద దేశాలతో పోటీ పడేది మన ఇండియా. అలాంటిది ఒకప్పుడు అంత పాపులారిటీ ఉన్న ఇండియా ఇప్పుడు ఎందుకని ఇంత డౌన్ అయిపోయిందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అసలు ఆ కాలంలో మన భారతదేశంలో ఎలా సంస్కృతి సాంప్రదాయాలు ఎలా ఉన్నాయంటే ఎవరన్నా కానీ ఆడవారు కానీ మగవారు కానీ వారి బొట్టు కానీ వారి సాంప్రదాయం కానీ వారి కట్టు కానీ ఎంతలా ఉండేవి అంటే ఎవరికన్నా కానీ ఆశ్చర్యానికి గురి చేసేది. అంటే సాంప్రదాయం అంటే ఇండియాలోనే నేర్చుకోవాలన్న ఉద్దేశంతో అనేది ఎక్కువ ఉండేది. అప్పుడు రాజులు కూడా ఎవరైతే కట్టు బొట్టులతో బాగా ఉంటారో వారందరినీ బాగా ప్రేమించడం కానీ అంటే వాళ్ళందరినీ బాగా చూసుకోవడం కానీ ఇలాంటివి బాగానే జరుగుతుండేవి. ఇంకా కొన్ని కొన్ని విషయాలకు వస్తే ఆ మగవారు అయితే వారి కట్టుబొట్టు ఎలా ఉంటుందంటే కొంతమంది ఊరికి పంచె కట్టుకొని ధోతి కట్టుకున్నట్టు కట్టుకుంటారు. మరి ఆడవాళ్ళు మాత్రం చీరను కట్టుకుంటారు. అది కాక కొంతమంది స్త్రీలు ఏం చేస్తారంటే వారి ఎండ నుంచి తప్పించుకోవాలని వారి కొంగుని ఇటు తలపైకి వేసుకుంటారు. ఇదే సాంప్రదాయంగా మెరుగుతూ మెరుగుతూ ఈ మధ్యకాలంలో మనం కొన్ని సిటీలలో చూసింటాం, కొంతమంది అమ్మాయిలు ఆ మాస్క్ కట్టుకోవడం, ఇప్పుడు ఫోటోలో చూపిస్తున్నాం కదా ఆ టైప్లో ఒక అందరు కలిసి అమ్మాయిలు మాస్క్ వేసుకోవడం కానీ ఇలాంటివి చేస్తుంటారు. ఎందుకంటే అక్కడి నుంచి వచ్చిన సాంప్రదాయం ప్రకారం తలకిట్ట బట్ట కట్టుకోవడం వల్ల ఎంతో మంచిదని చెప్పేసి చెప్తున్నారు. అది కాక ఆ కాలంలోనే ఎన్నో తెలియని పట్టు వస్త్రాలు కానీ అవన్నీ నేసేవారు. బాగా ఎవరైతే ధనవంతులు ఉన్నారో వారందరూ కలిసి పట్టు వస్త్రాలని బాగా ధరించేవారంట. అది కాక వారికి తలపాగా ఇవన్నీ కూడా బాగానే ధరించేవారంట. కొంతమంది మామూలు మధ్య అంటే రైతులు వారందరూ ఉంటారు కదా, ఈ రైతులు మాత్రం నూలు పోగులతో చేసిన బట్టలు మాత్రం ధరించేవారంట. ఇలా చేసినా కూడా ఆ కాలంలోనే ఏం టెక్నాలజీ లేని సమయంలోనే ఎన్నో పనులు చేయడం కానీ ఏదన్నా పొల పంట పొలాలు కూడా స్వచ్ఛంగా పండించడానికి కానీ తిండికి కూడా ఎటువంటి లోటు లేకుండా చేసేవారు అనమాట. అంటే ఆ కాలంలో అంత కష్టపడుతుండేవారు. ఆ వారి కట్టుబొట్టు చూడంగానే ప్రతి ఒక్కరికి గౌరవం ఏర్పడేది. అసలు ఇదంతా ఎందుకు మారింది, ఎందుకని అప్పుడు అంత బాగా ఉన్న ఇండియా ఇప్పుడు ఇట్లా అయింది అంటే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఎందుకంటే బ్రిటిష్ వారు ఉన్నారు కదా, బ్రిటిష్ వారు వచ్చిన తర్వాత ఎన్నో కష్టాలు రావడం, మన దేశాన్ని కూడా వాళ్ళు ఆక్రమించుకోవడం ఇలాంటివి చేశారు. ఈ కాలంలోనే మన రైతులు కానీ మన యజమానులు అంటే మన రాజులు కానీ వారందరూ ఏం చేశారంటే మన ఇండియాని వాళ్ళ చేతిలో పెట్టడం కారణంగా మన దేశ సంస్కృతి సాంప్రదాయాలు వాళ్ళ వల్ల అంటే బ్రిటిష్ వారి వల్ల సగానికి సగం ఎవరంటే మనల్ని ఎవరైతే దోచుకోవాలని బాగా ట్రై చేశారో వారందరూ కలిసి ఇండియాని డెవలప్ చేయకుండా వారి వరకు చూసుకొని అంటే వారి వరకు చూసుకొని మన అంటే మన రైతుల దగ్గర కానీ మన రాజుల దగ్గర కానీ పొలాలు లాక్కొని వీళ్ళే వ్యవసాయం చేయించుకొని అంటే రైతులతో వ్యవసాయం వ్యవసాయం చేయించుకొని వారు చేసిన పంటను మాత్రం వీళ్ళు అక్రమంగా లాక్కునేవారు. అలా లాక్కోవడం కారణంగా ఇప్పుడు అనేది ఇండియా ఈ స్థితికి వచ్చింది. లేకపోతే one of the one top వన్లో ఉండే దేశం అనమాట మంది. పాపులేషన్ పరంగా అయితే ఇప్పుడు మన భారతదేశం సెకండ్లోనే ఉంది, కానీ కానీ వ్యాపార సంస్థల మీదకైతే కొద్దిగా డౌన్లోనే ఉంది. ఇన్ కేస్ కనుక ఇవన్నీ మానేసి ఇండియా కనుక టాప్ వన్లోకి రావాలంటే మన వాళ్ళు తలుచుకుంటే చాలు, విత్ ఇన్ సెకండ్లో జరిగే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా వెయ్యి సంవత్సరాలకు పైగా ఉన్న ఇండియాకు ఇప్పుడున్న ఇండియాకు తేడా. సో ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి టాపిక్ల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.